ఈరోజు చాలా సంతోషం. ముఖ్యంగా మనం శ్రీశైలం డ్యాం చరిత్రలో హైయెస్ట్ ఫ్లడ్ రెండు వేల మూడు వందల టీఎంసీ మన స్టాఫ్ అంతా కూడా డే అండ్ నైట్ కష్టపడి సక్సెస్ఫుల్ గా కిందకి సేఫ్లీ డిశ్చార్జ్ చేసినందుకు ఈరోజు మా వర్క్ చార్జ్ సిబ్బందిని, ఎన్ఎంఆర్ డే అండ్ నైట్ యాక్చువల్ గా ఫిఫ్టీ పర్సెంట్ సిబ్బంది ఉన్నా కూడా వాళ్ళు అంత వర్క్ లోడ్ అయినా సరే డే అండ్ నైట్ కష్టపడి వర్క్ చేసినందుకు వాళ్ళని అభినందించడానికి ఈ చిన్న కార్యక్రమం చేసిన చేశాము. దానికి మా ఈ గారు, మా ఎస్ఐ వీళ్ళందరూ కూడా కోఆపరేట్ చేసినందుకు అందరికి ధన్యవాదాలు చెప్తున్నాను. మా వాళ్ళు ఈ రోజు మేము సక్సెస్ఫుల్ గా పై లెవెల్లో కూడా సక్సెస్ఫుల్ గా చేసామని చెప్తే కింది లెవెల్లో మా స్టాఫ్ చేయటం, డే అండ్ నైట్ చేయటం బట్టే ఈ రోజు ఈ సక్సెస్, ఈ రికార్డు మనం సాధించాము. ఇదే స్పిరిట్ తో మా స్టాఫ్ కూడా భవిష్యత్తులో మేమందరం కూడా కష్టపడి సిన్సియర్ గా పనిచేసేసి మన ఈ డ్యామ్ కు ఒక మంచి పేరు తెస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank.